నలభై కోట్లు ఫేస్ టు ఫేస్. నా చిన్న మీటింగ్లు మూడు లక్షలు, నా పెద్ద మీటింగ్ నైజీరియాలో డెబ్బై లక్షలు, అమెరికాలో రిజిస్టర్డ్ చేసుకున్నోలే పద్నాలుగు లక్షలు, రిజిస్టర్ కానోళ్ళు ఏడు లక్షలు. అంత పెద్ద మీటింగు ఈ భూమి పుట్టింది మొదలుకొని ఏ మానవుడు ఇదే హైదరాబాద్లో ఐదు సార్లు మీటింగ్ పెట్టాను లక్షల మందితో. ఎందుకు ఇవన్నీ విడిచిపెట్టేశాను ఇప్పుడు? ఎందుకు మీతో ఉంటున్నాను? దేశం సర్వనాశనం అయిపోతుంది ఈ పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టార్ లాంటి వ్యక్తుల ద్వారా, చిరంజీవి నాగబాబుల ద్వారా. ప్రేమతో అంటున్నాను ఈ మాట, బాధతో అంటున్నాను ఈ మాట, ద్వేషంతో అంటలేదు పవన్ కళ్యాణ్. వాళ్ళ తండ్రి చనిపోతే రెండు వేల ఎనిమిదిలో ఇదే నుంచి పిలవగానే వెళ్ళి ఫ్యూనరల్ అటెండ్ అయ్యి చిరంజీవికి పవన్ కళ్యాణ్కి నలభై నిమిషాలు కూర్చొని బ్లెస్సింగ్స్ ఇచ్చి నెత్తి మీద చెయ్యేసి చిరంజీవి పవన్ కళ్యాణ్ మీద. పాపం ఆయన ఒక కాపు, ఆ యాక్టర్ పేరు మర్చిపోయాను, ఈ మధ్యన చనిపోయాడు. కాదు దాసనారాయణ, యంగ్ మ్యాన్, పృథ్వీనారాయణ అనే సినిమా తీశాడు శ్రీహరి. సార్ నేను యాక్టర్నే సార్, వాళ్ళిద్దరి మీద చెయ్యేశారు, నా మీద చెయ్యలేదు అన్నాడు. వెంటనే తన మీద కూడా చెయ్యేసి ప్రేయర్ చేశాడు. ఆ రోజు ఇప్పటికీ మర్చిపోలేను, రోశయ్య గారి మీద చెయ్యకుండా, అప్పుడు సీఎం కాదాయన, రాజశేఖర రెడ్డి గారి మీద, గవర్నర్ సిందే మీద, చంద్రబాబు నాయుడు గారి మీద చేసి ఇటు రోశయ్య గారు, ఇటు రెండు వందల మంది ఎమ్మెల్యే మినిస్టర్లు అందరూ ఉన్నారు, పిసిసి చీఫ్ ఉన్నాడు. అందరి మీద చేయడానికి టైం లేకపోతే, అంటే నాకు వారంటే ప్రేమ అభిమానం ఉండేది. ఇప్పుడు వారు ఏ రూట్లో పదవుల కొరకు, డబ్బుల కొరకు. మళ్ళీ అంటాడు నేను పదవుల కొరకు రాలేదంటాడు. మరి నువ్వు చేస్తుంది ఏంటి? ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అంటే నీకు పదవని తెలీదా? అది ఇరవై వేల కోట్లు సంపాదించుకున్నాడు అటు ఈ తొమ్మిది నెలల్లో పవన్ కళ్యాణ్. నాకు తెలియదు ఎంత అన్నది, నేను చెప్పిన మాటలు ఇరవై వేల కోట్లు. నిన్న మీటింగ్కి వీళ్ళందరూ ఖర్చు పెట్టింది ఎంత? నూట ఎనభై కోట్ల నుంచి ఐదు వందల కోట్ల. ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? హిందువులారా వినండి మాట, పవన్ కళ్యాణ్ సనాతన ధర్మంకి కనెక్షన్ లేదు. ఎందుకంటే ఆయనే అన్నాడు, నేను క్రైస్తవుణ్ణి, జోర్డన్లో బాప్టిజం పొందాను, నా భార్య పిల్లలు క్రైస్తవులు అని. ఈ ఫోటోలు రిలీజ్ చేస్తారు చూడండి మీరు. ఆయన చర్చిలో ఇంత పెద్ద బైబిల్ పట్టుకొని కూర్చుని బాప్తిసం తీసుకుని ఫోటోలు ఉన్నాయని రిలీజ్ చేస్తాను ఈరోజే. మీడియా వైరల్ చేసుకోండి మీరు, ప్రతి ఒక్కరూ ఫార్వర్డ్ చెయ్యండి, దేశాన్ని కాపాడండి. ఎందుకంటే ఆయన సనాతన ధర్మం కాదు, ఆయన ఒక సెక్యులర్, కేవలం డబ్బుల కొరకు, పదవి కొరకు. ఎందుకంటే చిరంజీవి అప్పుడు కాంగ్రెస్లో కలిసినప్పుడు నువ్వు బయట ఉండరా, అవసరమైతే నువ్వు నాగబాబు బీజేపీలో కలుద్దురని ప్లాన్ చేశారు. కరెక్ట్గా అప్పుడే నేను చెప్పాను ఈ మాటలు. చిరంజీవి కలిశాడు, వీళ్ళిద్దరిని బయట ఉంచాడు. ఆర్ఎస్ఎస్ చంపిన గాంధీని చంపిన గాడ్సేను వర్షిప్ చేస్తాడు నాగబాబు. ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి పూనుకున్నారు. గ్రామానికి వంద మంది కావాలంట. పవన్, నీకు చెప్తున్నాను మాట, నీకు తెలియదేమో, నువ్వు ప్రతి గ్రామం వెళ్ళు. పదిహేను వేలు గ్రామాలు తెలంగాణలో, పన్నెండు వేలు పెద్ద గ్రామాలు ఆంధ్రప్రదేశ్లో పదిహేను వేలు, హ్యామ్లెట్స్ అంటారు మూడు వేలు, ముప్పై వేలు గ్రామాలు. ప్రతి గ్రామంలో అప్పుడే నాకు ఐదు వందల మంది ఫాలోవర్స్ ఉన్నారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలోనే. నందిగామలో ఇలా నిలబెడితే ఐదు లక్షల మంది వచ్చారు, మీకు గుర్తుంటుంది. కైకలూరులో బర్త్డే ప్రోగ్రామ్ అంటే ఐదు లక్షల మంది వచ్చారు. ఐదు వందల మంది పోలీసులు పిలిపించి రాజశేఖర రెడ్డి నా మీటింగ్ పెట్టడం లేదు, ఫార్టీ ఫిఫ్త్ బర్త్డే ఎవరో చేస్తుంటే స్టేజీలు మూసి. ఎందుకు? ప్రజలు నీతి నిజాయితీగా ఉన్నారు కొంతమంది తప్ప. మీడియా నీతి నిజాయితీగా ఉన్నాయి కొన్ని ఛానల్స్ తప్ప. అందుకనే ఆ మెయిన్ ఛానల్స్ ఫాలోయింగ్ పడిపోతుంది. Insta, YouTube, Facebook, Twitter viral అయిపోతున్నాయి. ఈరోజు ఒక్కొక్కరు వంద బయటలు నాకు మీరు పెడతారు, కోట్ల మంది చూస్తారు. ఎందుకు? సత్యం మాట్లాడుతున్నా, పాయింట్ బై పాయింట్. ఇంక ఏ ప్రశ్న అడిగినా అసలు చెప్పాలంటే ఐదు నుంచి పది గంటల వరకు వాళ్ళ మీటింగ్, ఐదు గంటల.